ఈ రోజు మనం వచ్చేసాము Nirmala Silks కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి. మంచి రెస్పాన్స్ కూడా వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. మంచి మంచి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. సో ఈ రోజు ఉన్న ఆఫర్స్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాము. ఈ రోజు ఉప్పాడ శారీస్, అలాగే మనకి ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉండబోతున్నాయి. ఒక శారీ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. సో ఎప్పుడు ఇలాంటి శారీస్ మంచి మోడల్స్ వస్తూనే ఉంటాయండి. కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా మనకి మంచి కలర్స్ వస్తాయి ఇలా అన్నమాట. మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఇట్లాంటి శారీస్ ఇంకా చాలా మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. సేమ్ ఇదనే కాదు, వీటిలో ఇంకా మోడల్స్ అయితే ఉంటాయి. వీటితో పాటుగా ఇంకొక శారీ చూపిస్తాను, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో. ఈ శారీ చూస్తున్నారు కదా, మొత్తం అంతా టిష్యూ వస్తుందండి. టిష్యూ పట్టు వస్తుంది. బార్డర్ కూడా మనకి వైలెట్ కలర్ లో చాలా బాగుంది. ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఈ శారీస్ అన్ని చాలా చాలా రీజనబుల్, హోల్సేల్ అండి. మొత్తం అంతా కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. కాస్ట్ చెప్పట్లేదు కదా, వీడియో చూడండి, వీడియోలో కాస్ట్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, మన గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి.
ఓకే,
బయట చిన్న బోర్డు కూడా ఉంది లెఫ్ట్ సైడ్ నా. స్క్రీన్ మీద నంబర్ ని చూడండి. ఒకవేళ మీరు రాగాలంటే మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సండే ఉంటుందా సార్ షాప్?
సండే కూడా షాప్ తీస్తాం. మార్నింగ్ ఏమో 11 to evening 8 వరకు మామూలు రోజు అండి. బట్ సండే వచ్చేసరికి 11 to 2, 2, 1:30, 2 last అండి.
ఓకే
మీరు 1:30 వరకే రావాలండి. 2 అయినా మేము ఉండమండి.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి మంచి బిగ్ బిగ్ ఆఫర్స్ ఇస్తామండి. ఇంత బిగ్ ఆఫర్స్ అంటే only one day.
Okay, only one day offer. Okay,
చూద్దాం ఏమి వస్తాయో.
మంచి ఫ్యాన్సీ పట్టు అండి,
First sari single single saris వస్తాయండి.
super ఉంది శారీ అయితే.
సెకండ్ శారీ కూడా రాదండి. ఓన్లీ వన్ డే డట్టు అండి. సెకండ్ డే కూడా ఉంటుంది స్టాక్.
ఓకే,
ఇది పళ్ళు,
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం గోల్డ్ కలర్ లో ఉంది. ఫ్లవర్స్ వచ్చి మల్టీ కలర్ తో ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా బాగుంది సార్ అసలు శారీ. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇదండి.
ఓకే
బిగ్ ఆఫర్స్ లో ఇస్తున్నామండి. సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి, రెండో పీస్ కూడా రాదండి.
ఓకే, ఇప్పుడు ఇది ఉందంటే సింగిలే.
సింగిల్, ఇంకా వేరే పీస్ కూడా రాదండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్ శారీస్, సింగిల్ శారీస్ ఏమైనా వచ్చినా ఏ శారీనా తీసుకోమండి. కేవలం అంటే కేవలం 299.
ఓ నిజమేనా sir?
Yes madam, only 299 ఇస్తున్నాం మేడం.
299. ఓకే, బట్ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయి. మళ్ళీ సేమ్ పీస్ మళ్ళీ ఇద్దరు ముగ్గురు కావాలన్నా ఉండదు. 299 rupees only.
yes madam, చాలా క్లియర్ క్రిస్టల్ గా చూడండి, ఒక్కటి కూడా మిస్ చేయమాకండి. రోజు వచ్చే ఆఫర్స్ కాదండి ఇది.
ఓకే, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉండొచ్చు అంటారా ఇక్కడ? చిన్న లైట్ గా వైట్ గా వచ్చి.
99% ఏదో ఒక మైనర్ గా రావచ్చు, కానీ ప్రత్యేకంగా అన్ని రావు. ఓన్లీ ఏదో 99% ఒక చీర ఏదైనా తప్పిందేమో.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. ప్రతిదీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి.
దయచేసి చెప్తున్నా అండి, మా షాప్లో సింగిల్ శారీ అమ్మమండి. మినిమం 3 శారీస్ వాళ్ళే రండి.
ఓకే.
ఎందుకంటే మా షాప్లో క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటారు. ఒక్క శారీ కోసం ఆరుగురు అంటే మేము చూపెట్టామండి. 1000 రూపాయల చీరనే మేము చూపెట్టండి. మినిమం ఇద్దరు కన్నా ఎక్కువ చూపెట్టామండి.
ఓకే.
దయచేసి మా ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోండి. చాలా మంది వస్తారు, ఆరుగురు ఏడుగురు వస్తారు ఒక్క చీర కోసం. మా రిటైల్ కాట్ కాదండి, మాది ఎంత హోల్సేల్ షాప్ అండి.
Wholesale shop.
So దయచేసి ఈ ఎండలు మాత్రం అసలుకి చాలా కష్టం అవుతుంది ఒక్క శారీ అమ్మాలంటే.
ఓకే.
మినిమం 1000 రూపాయల బిల్లింగ్ వాళ్ళే రండి దయచేసి.
ఆన్లైన్లో పంపిస్తారా సార్ సింగిల్ శారీ అయితే?
ఆన్లైన్లో ఒక్క చీర అయినా పంపిస్తానండి, తప్పకుండా పంపిస్తానండి.
ఓకే. ఓకే. ఒక్క చీర కోసం వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో తీసేసుకోండి, ఎందుకంటే ఛార్జీలు పెట్టుకుని రావాలన్నా మీకు కష్టం అవుతుంది ఈ ఎండల్లో.
ఎందుకంటే సింగిల్ మేము షాప్లో మాత్రం అమ్మలేమండి అస్సలు. ఆన్లైన్లో అమ్మేస్తాను కావాలండి.
ఓకే.
ఇదిగోండి 650 రూపాయల చీర 300కి ఇచ్చేస్తాం.
ఓకే.
ఫ్యాన్సీ పట్టు 300, వర్క్ బ్లౌజ్ శారీ 300, బ్లౌజ్ జాగ్రత్త ఉంచండి. డిజైనర్ శారీ 300. అసలు ఈ రేట్లో మాకు అమ్మే అవసరం కూడా లేదు. బట్ ఏంటంటే యూట్యూబ్లో ఇన్నాళ్ళ నుంచి మీ కస్టమర్ సపోర్ట్ ఉంది, ఇన్నాళ్ళ నుంచి మమ్మల్ని సహకరించారు.
అవును.
అప్పుడు ఇలా ఆఫర్ శారీ మా కస్టమర్కి ఇవ్వాలి. ఎందుకంటే హోల్సేల్ షాప్ వాళ్ళు కూడా ఇవ్వచ్చు మేము, బట్ మా సర్వీస్ కస్టమర్కి ఇవ్వాలని మా కోరిక అండి.
అవును.
సో ఆ బేసిక్ మీద ఇస్తున్నాం అనమాట. పెట్టుబడులు వాళ్ళంటే అస్సలు మిస్ అవ్వమాకండి. అదే ఇక్కడ ఒక కట్ట నారాయణపేట ఉంది. ఇది కుప్పలాలు డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే. ఇది ఎలిఫెంట్ గ్రే అండి, బ్లాక్ కాదనుకుంటా, ఎలిఫెంట్ గ్రే వస్తుంది.
ఏమంటే మైనర్ మిస్టేక్ వస్తుంది కానీ పెద్ద డ్యామేజ్ కానీ ఇలాంటివి ఉంటుంది. నాకు ఇస్తుంది ఇవన్నీ ఆఫర్స్. దీనిలో మాకు చిన్న స్మాల్ మిస్టేక్స్ వస్తాయండి, ముందే చెప్పేస్తాను.
ఓకే.
చిన్న డ్యామేజ్ మాత్రం వస్తుంది, బట్ రేంజ్ అంతా ఒకటే అండి.
వాటిల్లో అయితే చిన్న డ్యామేజ్ వస్తుంది. ఓకే. ఇది కూడా మనకి అంతే కాస్ట్ అయితే.
ఎస్ మేడం, దీనిలో అన్ని
ఓకే. ఇవేంటంటే డ్యామేజ్ శారీస్ మనకి కస్టమైజేషన్ పర్పస్ తీసుకోవచ్చు అండి. అండ్ డ్యామేజ్ కట్ చేసేసి మనం డిజైన్ చేయించుకోవచ్చు.
ఇక్కడ
ఇప్పుడు చూపించేవి డ్యామేజ్ వస్తాయని చెప్తున్నారు. మీరు క్లియర్గా వినండి, స్కిప్ చేయొద్దు.
స్మాల్ డ్యామేజ్ రావచ్చు,
స్కిప్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని మిస్ అవుతారు. సో ఇలాగనమాట, చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటాయి ఖచ్చితంగా.
దీనిలో మాత్రం వస్తలేదండి. చూసారే స్మాల్ డ్యామేజ్ ఉంది.
అవును.
ఇది ఓకే.
299 rupees only అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. 299.
Only 290.
Okay.
ఇది మళ్ళీ
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ శారీస్ మేడం, మంచి designer saris, pure digital saris.
okay.
Cloth షాప్లో విజిట్ చేయండి, ఎంత హైలైట్ క్వాలిటీ అంటే.
చాలా స్మూత్ గా ఉంది అసలు ఫ్యాబ్రిక్. బాగుంది, మంచి కలర్ అండి.
ఒకసారి ఫ్యాన్ తగ్గించండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది.
ఓకే.
యాక్చువల్ రేంజ్ మీరు మార్కెట్లో చూస్తే 690 నుంచి 700 తక్కువ ఉండదండి, అంత గ్యారంటెడ్గా చెప్తానండి.
ఓకే.
ఇట్లాంటి ప్యూర్ డిజిటల్ శారీస్ మనం మాత్రం హోల్సేల్ నిర్మలా సిల్క్ షాప్లో కేవలం అంటే కేవలం 450కి ఇస్తున్నాం madam.
450 only.
Only 450.
Okay.
Design కూడా చూడండి, చాలా చక్కగా ఉన్నాయండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, మల్టీ కలర్ వర్క్ ఉంది, అన్ని నీట్గా ఉన్నాయండి వర్క్ కూడా.
ఓకే, బాగున్నాయి శారీస్ అయితే. 450 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
అంటే కొన్నిసార్లు కాల్స్ కలవట్లేదండి, సో దానివల్ల మేము కాల్స్ వాట్సాప్ కాల్ చేయమన్నా చాలా మంది మెసేజ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు, కాల్ కలవట్లేదు.
ఇలా ఉంటాయి. అవును.
బట్ ఏంటంటే కొద్దిగా మాకు లోపల షాప్ వల్ల ఇబ్బంది అవుతుంది అనమాట.
కొంచెం షాప్ లోపలికి ఉంటుందండి, సిగ్నల్స్ రావు, అందువల్ల వాట్సాప్ కాల్ చేయండి, నార్మల్ కాల్ కలవదు.
ఇవన్నీ డిజైన్స్ మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి only 4 beautiful function wear saris madam. చాలా క్లాస్ ఐటమ్ అండి. పళ్ళు వచ్చి ప్యూర్ లినెన్ వీవింగ్స్ అండి,
ఓకే. లెనిన్ వీవింగ్ వస్తుంది.
వీవింగ్ వస్తుందండి.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 850 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి మనం మంచి ఛాన్స్ రేట్లో తెప్పించాం, ఎందుకంటే 4 కలర్స్ అన్ని కంపెనీ వాళ్ళు మనకి చాలా తగ్గించి ఇచ్చారు మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకుంది కేవలం అంటే కేవలం 595 అండి.
595 rupees only.
Only 595 only.
Okay. వీటిలో 4 కలర్స్ వస్తాయి.
4 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఇది ఒకటి, 2,
ఓకే. బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
3, 4.
ఈ 4 కలర్స్.
చాలా క్లాస్ అండి. అసలు నేను చెప్తున్నానండి, మీ ఎండాకాలంలో చాలా గుడ్ లుకింగ్ కావాలంటే ఈ శారీస్ మాత్రం అసలు మీరు మిస్ చేయమాకండి. చాలా క్లాస్ రేంజ్ అండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఫ్యాన్సీ డిజైనర్ ఉప్పాడ పట్టండి. చాలా లేటెస్ట్ ఐటమ్ అండి మార్కెట్లో, మాకు ఫుల్ డిమాండ్ అనే ఐటమ్ వచ్చిందండి.
ఓకే.
ఒక శారీ చూపిస్తాను మేడం.
ఇట్లా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి.
క్లాస్ ఐటమ్ అండి. ఓపెన్ మాత్రం మొత్తం చేయలేమండి, ఎందుకంటే ఈ స్టాక్ రాగానే అయిపోతున్నాయి అసలు.
ఓకే. కలర్ అయితే చాలా బాగుందండి, మంచి షేడ్ వచ్చింది.
పళ్ళు ఇది వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ 1100 1200 బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అది.
1100 1200 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 995కి ఇస్తాం madam.
995 rupees only.
Yes madam.
Okay. వీటిలో కలర్స్ వస్తాయి.
కలర్స్ డిజైన్స్ ఇవన్నీ వచ్చినాయండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. 995 rupees only. Single అయినా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి.
సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి కొద్ది స్పెషల్ రేట్ ఇస్తామండి ఫోన్లో మాట్లాడితే.
ఓకే, నెక్స్ట్ ఏం saris?
Designer digital saris madam.
Okay
వీటిలో ఒక 20-30 రకాల డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్క క్వాలిటీ అనేది రాదు. వీటిలో కలంకారీ శారీ రావచ్చు, ఫ్యాన్సీ శారీ రావచ్చు, ఏవైనా రావచ్చు మేడం.
ఓకే,
రేట్ మాత్రం చాలా వీలుగా వచ్చినాయి మేడం మనకి. ఇది క్రష్ మేడం.
ఎంత సార్?
ఇవన్నీ 650 ఆరెంజ్ క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం madam. Only 399 అండి.
399 rupees only.
సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఓకే,
ఎంత బాగుందో క్వాలిటీ డిజైన్ చూస్తే. కలంకారీ ఎంత హైలైట్ అండి.
క్రష్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే.
కొత్త క్రష్ వస్తుందండి చూడండి.
ఫ్లోరల్ డిజైన్, డిజైన్స్ అన్నీ బాగున్నాయండి.
ఇది క్రేప్ జార్జెట్, రేట్ ఎక్కువది, అది కూడా మనకి అదే రేటుకి ఇచ్చాడు మేడం.
ఓకే,
ముగ్ధా పట్టు, డోలా సిల్క్ ఒరిజినల్ క్వాలిటీ,
ఓకే,
ఇది 399కి. కలంకారీ ముగ్ధా పట్టు 399. Designer shaded sari 399.
బాగుంది sir.
Kalamkari sari 399. అన్ని కలంకారీ డిజైన్స్.
ఓకే,
ఇది కలంకారీ శారీ, ఇది కలంకారీ శారీ, డిజైనర్ శారీస్ ఏవైనా తీసుకొచ్చండి, కేవలం 399 అండి.
399.
డిజైన్స్ చాలా వస్తాయి, ఇంకా చూపిస్తాను.
ఓకే, షాప్ని విజిట్ చేయండి.
కలం
ఇంకా కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి. మన వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
ఎంత బాగుంది.
Green and red colour.
399. Dola fabric 399, 399, 399. Linen sari 399. Kalamkari sari 399. ఇవన్నీ 399లో చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా 399, 399. ఇది కలంకారీ శారీ.
సూపర్ క్వాలిటీ అండి.
అవును.
399. సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 399 మేడం. ఇది కూడా ఒక లాస్ట్ ఫైనల్ డిజైన్.
ఓకే.
అదే ఇవన్నీ డిజైన్స్ అండి, 399.
నెక్స్ట్ ఏం sari sir?
Designer weavings item అండి. ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. ఇవన్నీ
ఓకే.
అన్ని కంప్లీట్గా function wear item, class item అండి అసలు.
Super sari అండి అసలు.
కంప్లీట్గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
చాలా బాగుంది.
ఇవన్నీ 1400-1500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే. ఎంత సార్ ఇప్పుడు?
మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం. ఇప్పుడు ఇవి అన్ని వీవింగ్స్ ఐటమ్ కేవలం అంటే కేవలం 850కి ఇస్తాం మేడం.
ఓన్లీ 850 రూపీస్. బాగుంది. వీటిలో ఈ 4 colours, 5 colours వస్తాయి.
అన్ని weavings, 5 colours madam.
ఓకే. టోటల్గా ఈ 5 కలర్స్ వస్తాయండి.
కేవలం 850కి ఇస్తాం madam.
850 only. Next collection sir?
Designer lehenga sets అండి. సూపర్ క్వాలిటీ అండి.
Okay.
Exclusive pure డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్. ఇలా వస్తుంది.
ఇది వరకు మన ఇవన్నీ 1000 పైన అమ్మింది ఐటమ్ మేడం. ఓన్లీ చాలా పెద్దగా ఉంటుంది మేడం. ఇలాంటిది ఓన్లీ 2 కలర్స్ అండి.
ఓకే.
ఓన్లీ 2 కలర్స్ వచ్చింది. దానివల్ల మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ పీస్ అని తీసుకోండి, కేవలం 550 రూపాయలు ఇస్తాం మేడం.
550 rupees only.
Only 550కి ఇస్తాం మేడం.
ఓకే.
రెండు టాప్ క్లాస్ డిజైన్ అండి.
మంచి కలర్స్ అండి. కలర్స్ కూడా 550 ఓన్లీ.
ఓన్లీ 550కి ఇస్తాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
కంప్లీట్గా function wear item madam. Banaras పట్టు ఐటమ్ మేడం.
బాగుంది సారీ.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు. ఓకే.
ఇవన్నీ 1400 ఆ రేంజ్ ఐటమ్స్ మేడం. ఈ మంచి క్లియరెన్స్ సేల్ వచ్చింది మేడం.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 550కి ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 550 రూపీస్ అండి. చాలా బాగుంది. వీటిలో colours కూడా ఉన్నాయి.
Second colour, కలర్స్ ఎక్కువ రావండి, దానివల్ల మనం ఆఫర్స్ ఇస్తాం అనమాట. ఇంకో కలర్స్ ఎక్కువ రావన్నమాట, బట్ డిజైన్స్ వస్తాయి అనమాట.
అవునా? ఓకే. ఓన్లీ 550 రూపీస్ అండి ఏ శారీ అయినా.
ఓన్లీ 550. సిల్వర్ వీవింగ్స్ కూడా ఇస్తామండి. Silver weavings
okay. వీటిలో డిజైన్స్ అండి ఇవి.
డిజైన్స్ అండి. ఓన్లీ 550.
ఓకే. ఇంకొక డిజైన్ ఉందా?
Yes madam, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ లెహంగా సెట్స్ అండి. షాప్లో ఫుల్ డిమాండ్ వచ్చిందండి. మళ్ళీ రీస్టాక్ చేస్తాం మేడం. ఇవన్నీ 1650, 1750, 1850 అన్ని రేంజ్ క్వాలిటీస్ వస్తాయండి. ఇవన్నీ మనం ఇప్పుడు 1399కి ఇస్తాం మేడం.
1399 rupees only.
1399లో
Okay.
Designs అన్ని చాలా వచ్చినాయి మేడం.
చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. ఇలా వస్తుంది, పిక్లో లాగా వస్తుంది మనకి. డిజైన్ చూసుకోండి.
పైథానీ డిజైన్.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి. ఏదైనా అంతేనా సార్ కాస్ట్?
ఏదైనా తీసుకోండి మేడం, ఓన్లీ 1399.
1399 రూపీస్. ఓకే, బాగుంది ఇది.
ఇది వచ్చిందా? అది
ఇది ఒక మోడల్. ఇలా వస్తుంది. కలర్ చాలా బాగుందండి. కొన్ని పైతానీ బార్డర్ వచ్చాయి, కొన్ని వచ్చేసి మనకి వర్క్ వచ్చాయండి ఇలాగా.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తాం మేడం.
నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
ఫైనల్ ఆఫర్స్, కానీ చాలా సూపర్ ఐటమ్ ఇది కూడా. డిజైనర్ ఉప్పాడ పట్టు మేడం.
ఓకే, డిజైనర్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయా సార్?
ఫుల్ వాళ్ళు చెప్తుండగా ఆఫర్ ధమాకా ధమాకా ఆఫర్ వర్షం అండి.
ఓకే ఓకే
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఉప్పాడ.
ఓకే.
ఇవన్నీ 1100, 1200 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. వన్ డే ఆఫర్కి ఇస్తాం మేడం ఇవి కూడా.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీస్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499.
499.
Yes madam, only 499. వీటిలో మన దగ్గర 100 డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
ప్రతి ఒక్క డిజైన్ చూపిస్తుందండి.
ఇవన్నీ మనం 1000 అబోవ్ పెట్టిన శారీస్ కదా సార్?
ఎస్ మేడం, అన్ని 1000 అబోవ్. మ్యారేజ్ సీజన్కి మంచి ధమాకా ఐటమ్ ఇవ్వాలని కోరిక.
ఓకే.
చూసుకోండి. మళ్ళా ఫొటోస్ పెట్టండి అని మాత్రం అస్సలు అడగమాకండి దయచేసి, ఎందుకు మా దగ్గర నిమిషం టైం కూడా ఉండదండి.
ఓకే.
ఇది అందిస్తుంది. క్రీమ్ కలర్ కూడా వచ్చింది, కల్నేత షేడ్.
అవును.
షాప్లో విజిట్ చేస్తే మాత్రం మీకు అసలు స్టాక్ వేరేగా కనిపిస్తుంది. ఎంత హై క్వాలిటీ అండి ఎంత.
అవును.
ఇంత బిగ్ బార్డర్.
ఓకే.
రాణి కలర్, ఎల్లో కలర్. ఇంత క్లియర్ క్రిస్టల్ గా చూపిస్తాను. సో ఒక్కటి ఒక్కటి చూడండి. ఫోటో మాత్రం మేము పెట్టమండి, గ్యారంటీగా చెప్తున్నాం. మా దగ్గర టైం కూడా లేదండి.
ఓకే.
కావాలంటే షాప్ విజిట్ చేసుకోండి, ఎందుకంటే మేము ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంటున్నాం. 100 డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి.
ఓకే.
చూడండి ఎంత క్లాస్ ఐటమ్ అండి.
పళ్ళు.
శారీ.
శారీ. ఓకే.
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
Okay. Pink.
More than 100 designs అండి.
ఓకే. ఓకే.
గ్రే కలర్ ఎక్సలెంట్గా ఉంది అసలు. పాచ్ గ్రీన్ అసలు సూపర్గా ఉంటుందండి అసలు, మామూలుగా ఉండదండి. 499లో ఇంత మెత్తండి క్వాలిటీ ఎక్కడ వస్తే ఫ్రీ అండి నాకు శారీ.
అవును.
మాట అంటే మాట.
ఓకే.
మిర్చి రెడ్.
క్రీమ్కి గ్రీన్ అండి, బాగుంది శారీ అయితే.
సో ఇవన్నీ డిజైన్స్ అండి, మిస్ చేయమాకండి. మంచి ఆఫర్ అండి.
499 ఓన్లీ.
499.